నాకు తెలిసినంత వరకు నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ సంస్థలు మరియు దేవాదాయ ధర్మాదాయ చట్టం ముప్పై బై పంతొమ్మిది ఎనభై పేరు చెప్పండి మళ్ళా. అను నేను నా పరిపాలనార్థమై వచ్చిన ఏ విషయంలో కానీ ధర్మకర్తగా నాకు తెలియజేయబడిన విషయము కానీ ధర్మకర్తగా నా విధులను నిర్వర్తించుటలో అవసరం ఉంటే తప్ప ప్రత్యక్షముగా కానీ పరోక్షముగా కానీ ఇతరులు ఎవరికి తెలియజేయనని దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను.
అందరూ ఒక్క నిమిషం వేచి ఉండండి.
దేవస్థానం వారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారికి అందరికీ కూడా
గునుపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ గా శ్రీ చింతలపాటి బంగారాజు గారి పేరును బ్రహ్మజ్యోతిల సూర్యప్రసాద్ గారు ప్రతిపాదించగా మరియు బొత్స కృష్ణవేణి గారు ప్రతిపాదించగా పాల వెంకట రామకృష్ణ గారు, శ్రీ యార్లగడ్డ రమేష్ గారు, బండి రమణ గారు బలపరిచినారు. వేరే ఇతర ప్రతిపాదనలు లేనందున శ్రీ చింతలపాటి బంగారాజు గారు శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని డిక్లేర్ చేయడమైంది.
చాలా సంతోషం.
తదుపరి
దయచేసి అందరూ కూర్చోండి. వాళ్ళు ప్రసంగిస్తారు.
మీ మీ ఫారాలన్నీ మాకు అందజేయవలసిందిగా కోరుతున్నాం. తీసుకో.
నేను ప్రమాణ స్వీకారం చేసిన కాగితాలన్నీ కూడా రామకృష్ణ గారికి ఇచ్చేసేయండి.
ఒక్క రెండు నిమిషాలు ఓపిక పెడితే ఈ కార్యక్రమం పూర్తవుతుంది. కూర్చోండి. తెలియచేద్దరు కానీ బంగార్రాజు గారి దగ్గర నుంచి అందరికీ కూడా ఇప్పుడు దయచేసి ఎవరు కూడా వారికి నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒకసారి భీమవరం పట్టణంలో భీమవరం నియోజకవర్గానికి పశ్చిమ గోదావరి జిల్లాలోనే
కార్యక్రమానికి విచ్చేసినటువంటి చైర్మన్ గారు బంగార్రాజు గారికి, వారి యొక్క ట్రస్ట్ బోర్డు మెంబర్లందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇందాక పెద్దలు చెప్పినట్టు మన భీమవరానికి మావుళ్ళమ్మ తల్లి, అదేవిధంగా రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి పంచాక్ష pancharama క్షేత్రాలైనటువంటి దివ్యక్షేత్రం మన భీమవరం ఒకటి. దేవతలు ప్రసిద్ధించినటువంటి ఈ క్షేత్రం ఎంతో ప్రసిద్ధి చెంది రాష్ట్రం నలుమూల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా కార్తీక మాసంలోనూ శివరాత్రి శివరాత్రి టైంలోనూ వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అటువంటి భక్తులందరికీ కూడా పారదర్శకంగా స్వామి వారి యొక్క దర్శనాన్ని కల్పించి మంచి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క దేవస్థానాన్ని డెవలప్ చేసే విధంగా ఈ యొక్క పార్లమెంట్ అందరూ కూడా పారదర్శకంగా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ, మరొక్కసారి ఈ రోజు ప్రమాణం చేసినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
క్షేత్రమైన మన ఉమా సోమేశ్వర జనార్దన స్వామి దర్శనం చేసుకోకుండా ప్రార్థించుకోకుండా ఎవరు ఉండరు. అలాగే మరి మన గ్రామదేవత మావుళ్ళమ్మ అమ్మవారు రాష్ట్రంలోనే రెండు దేవాలయాలకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇంత గొప్ప దేవాలయాలు మన భీమవరం పట్టణంలో ఉండటం మన భీమవరంలో పుట్టిన ప్రజలందరికీ కూడా మనకు ఆ దేవుడిచ్చిన వరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంత గొప్ప స్థానంలో, ఇంత గొప్ప ప్రాంతంలో మనం అందరూ పుట్టినందుకు మరి మనం ఎప్పుడు కూడా ఆ దేవదేవుడిని స్మరించుకోవాలని కోరుకుంటూ, మరి శాసనసభ్యులు పిఎస్సి చైర్మన్ మరి అంజిబాబు గారు నాయకత్వంలో భీమవరం నియోజకవర్గానికి కూటమి నాయకులుగా, అలాగే పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి గారు శ్రీనివాస వర్మ గారు మరి ఆయన పార్లమెంటరీ సభ్యులుగా నిరంతరం వాళ్ళిద్దరూ ఎవరైతే వాళ్ళ గెలుపు కోసం కృషి చేశారో వాళ్ళందరినీ మరి గుర్తించి ప్రతి బాధ్యత అప్పచెప్తున్నారు. ఆ బాధ్యతలో భాగంగానే ఈరోజు బంగార్రాజు గారి చైర్మన్గా, అలాగే వారితో పాటు మిగతా కమిటీ సభ్యులు వివిధ పార్టీల నుంచి అందరూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినందుకు వారందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ కూడా.
మీరందరూ ఒకటే ఆలోచన చేయండి. గతంలో కూడా మరి శాసనసభ్యుల వారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేశారు. ఆయన చాలా మన కుమారస్వామి గారి దేవ దేవస్థానం ఆలయం కానీ, అలాగే అన్నదానం కార్యక్రమం కానీ ఏదైనా సరే స్వామి గారికి స్వామికి
మధ్యలో ఎవరు కూడా సెలవులు కప్పొద్దు ప్లీజ్, అదే కోరుతున్నారు నాగేశ్వరరావు గారు.
ఏదైనా చేయాలనే తపనతో ఆయన ఈ చైర్మన్ పదవి తీసుకోవడం జరిగింది. ఒకటే ఆలో ఒకటే చెప్తున్నాను చైర్మన్కి సభ్యులకి, ఇప్పటి వరకు మీరు ఎలా ఉన్నారనేది జనానికి అవసరం లేదు. ఇప్పటి నుంచి రెండు సంవత్సరాల మట్టికి నిరంతరం ఆ సోమేశ్వర స్వామి మరి పాదాల కింద మీరు సేవ చేసుకుంటూ ఎక్కడా కూడా మాకు మేము అధికారం ఉంది, మాకు పదవి ఉంది అనేది మీరు ఏమాత్రం కనుక వేరే రకంగా ఉంటే కనుక అది చాలా ఇబ్బంది పడతారు. చాలా మందిని చూసాం ఇక్కడ మనం. మీరు చాలా విషయాలు నేర్చుకోండి. వచ్చిన భక్తులకి ఆ స్వామివారిని ఏ విధంగా ఆ లింగ దర్శనం చేయించి పంపించాలి. ఇది ఒక్కచోటే కాదు, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా ఈ స్వా ఈ దేవాలయానికి వస్తారు. ఇప్పుడు రాబోయేది ఈ ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు నుంచో కార్తీక మాసం మొదలవుతుంది. మీకు అసలైన పరిస్థితి అది. మీరు ఎంత సమన్వయంతో ప్రజల భక్తుల్ని మీరు ఆ స్వామిని దర్శనం చేయించగలిగితే మీకు అంత మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. మీరు ఆ కార్యక్రమం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటాను. అలాగే దేవస్థానంలో ఉన్న పూజారులకు కూడా మనం చేస్తున్నాను. మీరు వీళ్ళు వస్తారు, రెండు సంవత్సరాలు ఉంటారు, వెళ్ళిపోతారు, వీళ్ళ మాట ఏంటి లెక్క అనేది ఆ భావం తీసేయండి. మీ ప్రధాన పూజారి గారు రామకృష్ణ గారికి, సోమబాబు గారికి చెప్తున్నాను, మీరు తప్పనిసరిగా మీ కిందున్న పూజారులందరినీ కంట్రోల్ చేయండి. స్వామివారి దర్శనానికి ప్రతి భక్తుడికి అవకాశం వచ్చే విధంగా ఇప్పుడు ఒకసారి దర్శనం చేస్తే సరిపోతే అరగంట నుంచి అభిషేకాలు చేసి పదే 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 దేవుడు దండం పెట్టుకోవడం వల్ల ఏదో వచ్చేది అనుకున్నది తప్పు. ఒక్కసారి మన కళ్ళతోటి దేవుడిని దేవుడిని దర్శనం చేసి వెళ్తే అదే వెయ్యి కోట్ల పుణ్యం అని చెప్పి సందర్భం తెలియజేస్తాను. ఆ విధంగా మరి కమిటీకి కూడా బ్రాహ్మణులందరూ కూడా సహకరించాలని చెప్తాను. అలాగే కార్తీక మాసం శివరాత్రి వచ్చేటప్పటికి పోలీసు వారు కూడా, పోలీసు వారు మున్సిపాలిటీ వారు చాలా పెద్ద పాత్ర ఉంటుంది వాళ్ళకి శానిటేషన్ విషయంలో కానీ, అలాగే ఇక్కడ ఏ విధంగా ఇబ్బంది జరగకుండా లాండ్ ఆర్డర్ విషయంలో కానీ వారు కూడా ఈ దేవస్థానానికి ఆ స్వామివారిని భక్తులకి గౌరవ మర్యాదలు ఇచ్చి హిందూ సమాజాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా అందరూ కలిసికట్టుగా పనిచేసినప్పుడే ఆ దేవస్థానం యొక్క అలా భక్తుల యొక్క మనోభావాలు.
ఈ సోమేశ్వర జనార్దన స్వామి ఉమ్, కమిటీ నియమించినందున ముందుగా బంగారాజు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఉమ్, కమిటీ మెంబర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కలిసి ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తారని ఆకాంక్షిస్తూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పులపర్తి రామాంజనేయులు గారికి నా నమస్కారాలు. వేదికను అలంకరించిన గౌరవ పెద్దలందరికీ.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే గ్రామస్తులకు, పెద్దలందరికీ, భక్తులందరికీ, విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మా ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే మా తోట సీతా రామలక్ష్మి గారికి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్వామివారి ఇక నుంచి కూడా మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా వెలిగిపోవాలని ఆ ప్రయత్నాలు విశ్వ ప్రయత్నం చేస్తామని చెప్పి భక్తులకి ఎటువంటి ఆటంకం కలగకుండా స్థానిక భక్తులు, పురజనులు అందరి యొక్క సలహా సంప్రదింపులతో మంచి వైభవంగా ఇక నుంచి కార్యక్రమాలన్నీ భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా స్వామివారి దర్శనం అందేలాగా చక్కగా నడిపిస్తామని చెప్పేసి ఈ యొక్క భక్తుల సమక్షంలో, పెద్దల సమక్షంలో మేము తెలియజేసుకుంటూ.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. పిఎస్సీ చైర్మన్ అనిల్ బాబు గారు గౌరవనీయులు పిఎస్సీ అనిల్ బాబు నిబద్ధతతో ధర్మాన్ని కాపాడుతూ భక్తులు అందరికీ అందుబాటులో ఉంటూ నిరంతరం సేవ చేయాలని సంకల్పంతో ఉన్నాం. ఇలా ధర్మకర్తల మండలాన్ని కలుపుకుంటూ స్థానికంగా ఉన్న భక్తులు అందరి సహకారం తీసుకుంటూ ఈ కార్తీక మాసంలో కూడా భక్తుల సహకారంతో తీసుకోవడం జరుగుతుంది. అందరి సహకారం అందరూ అందరూ అందరి ఆశీస్సులు తీసుకుని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని సంకల్పంతో ఉన్నాం. అనిల్ బాబు గారు ఆశయాలకు అనుగుణంగా కష్టపడి పనిచేస్తూ నిరంతరం సేవ చేయాలని సంకల్పంతో ఈ ధర్మకర్తల మండలి చేయాలని సంకల్పంతో ఉన్నాం.
దేశంలో కూడా మన పంచారామంలో సోమేశ్వర స్వామి గుడి పేరు ప్రఖ్యాతులు సాధించింది. ఈ దేవుడిని దర్శించుకోవాలని అందరూ తహతహలాడిపోతారు. అదే రకంగా ఈ గుడిలో మనకు చంద్రప్రతిష్ఠ కాబట్టి మన పౌర్ణమికేమో తెల్లగాను, అమావాస్యకి గోధుమలను మారుతుంది. అది చూడాలి, నీ దేవుడు ఉన్నాడు అనే దానికి ఒక నిదర్శనం. ఆ దేవుడితో మనం అందరూ నమ్మకంతో ఆ గుడిలో మనందరి సహకారంతో మనం రాజకీయ
పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే నాకు తోడుగా నిలిచి సపోర్ట్ చేసిన పులపర్తి ప్రశాంత్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చానండి.
నాకు ఈ శివయ్య అంటే చాలా ఇష్టం. శివయ్యకి సేవ చేసుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే మా చైర్మన్ గారు బంగారాజు గారు పూర్తి సహకారం నాకు అందించారు. ఆయన ఆధ్వర్యంలో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అలాగే మా ఇంటికాడ నుంచి ఇక్కడికి ర్యాలీగా అనగానే చాలా మంది విచ్చేసి మీ ఆశీస్సులు అందించారు. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. అన్ని సంఘం సభ్యులందరూ నాకు శుభాకాంక్షలు చెప్పారు. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే కూటమి నాయకులుగా అందరికీ అవి కృతజ్ఞతలు తెలియ ఈ అవకాశం కల్పించిన కూటమి నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సభ్యులు అందరి తరఫున ముగ్గురు మాట్లాడతారు.
నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, ఈ సమాజంలో నాకు గుర్తింపు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన
నాన్నగారి పేరు కొప్పటి భాస్కరరావు గారు. గతంలో అనేక సంవత్సరాలు ఈ దేవస్థానానికి ఆయన ఆర్టిస్ట్ గా దేవుని సేవలు చేసి ఉన్నారండి. ఆయన చేసిన సేవలను గుర్తించి దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ కమిటీ తరఫున పెద్దలందరి తరఫున చెప్తున్నానండి. నేను ఆ ధర్మం నేను నిర్వహిస్తానని చెప్తున్నానండి.
రావటం నాకు సంతోషం. అట్లా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, అట్లాగే వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు అంజిబాబు గారి గురించి నేను పెద్దగా చెప్పింది ఏం లేదు. ఆయన ఇవాళ రాష్ట్రంలోనే పిఎస్సి చైర్మన్ గా అంటే ఆర్థిక వనరుల్ని ప్రతిదీ కూడా ఇవాళ ముఖ్యమంత్రి స్థాయి అయినా ఉప ముఖ్యమంత్రి స్థాయి అయినా ఎవరినైనా ప్రశ్నించే స్థాయిలో ఆయన మన భీమవరం ఎమ్మెల్యే కూడా మనందరూ కూడా సంతోషం. అది చాలా అందరికీ గర్వకారణంగా ఉంది. మరి ఏదైతే బంగారాజు గారు ఉన్నారో ఆయన గురించి చెప్పాలంటే ఆయన మా శివరావుపేటలో నేనున్న ఇంట్లో ఆయా వార్డులో నేను దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళు నుంచి చూస్తున్నాను ఆయన్ని. ఏదో చేయాలని తపనతోటి అగ్రెసివ్గా ఏ సమస్యనైనా తీసుకుంటే చూశాను. ఏదైనా కూడా ఇక్కడ డయాస్ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఇవాళ కమిటీ మెంబర్లు అందరూ ఉన్నారో మన పెద్దలందరూ కూడా చెప్పారు. ఆలయం గురించి కానీ ఆలయ ప్రతిష్ఠ గురించి కానీ నేను ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు. ఏదైతే ఆయన సంతకం పెట్టి ప్రతి సంతకం కూడా విలువైంది ఎమ్మెల్యే గారు పెట్టింది. మీరు బాధ్యతగా తీసుకుని మరి ఇంకా రంగరాజు గారు కానీ అంతకుముందు చైర్మన్ చాలా మంది డెవలప్ చేశారు గుడిని. మరి చాలా మంది ఈ యొక్క గుడి యొక్క విశిష్టత తెలుసు. ప్రత్యేకంగా బంగారాజు గారికి నా అభినందనలు తెలియజేస్తూ మెంబర్లందరూ కూడా మరి శివాలయం అంటే చాలా ప్రసిద్ధి. ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
భీమవరం
కానివ్వండి, ఈ రాష్ట్రంలోనే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు రావడం జరుగుతుంది. ఇటువంటి మరి దేవాలయానికి మరి చైర్మన్గా నియమించినటువంటి మన గౌరవనీయులు అంజిబాబు గారికి, అలాగే మరి బీజేపీ వరం గారికి, మరి అట్లాగే మన తోట సీతారామకృష్ణ గారికి, ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఈ కూటమి ప్రభుత్వంలో మరి ముఖ్యంగా మన అంజిబాబు గారు మూడు పార్టీలకి సంబంధించినటువంటి అన్ని స్థానిక దేవాలయాలు,
కొటికలపూడి చిన్నబాబు గారు, గోవిందరావు గారు వారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే అన్ని
శాసనసభ్యులు అంజిబాబు గారికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పంచభూతాల సాక్షిగా మనందరం ఎంత హ్యాపీగా బతుకుతున్నామో అలాగే పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ఈ మహాదేవుని నిలయంలో మనందరం ఎంతసేపు ఉండటానికి అవకాశం కలగజేసిన శివునికి కూడా శిరస్సు ఉంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రపంచంలో ఉన్న శివాలయాలన్నీ ఎంతో గొప్పవి అని అందరూ చెప్తూ ఉంటారు. కానీ మన ఇంటి పక్కన
దయచేసి ఎవరు మధ్యలో బుగ్గలు ఇవ్వద్దు ప్లీజ్. సన్మానం ఉంది, వచ్చి వెనక్కి వచ్చేయండి, ఏమనుకోవద్దు, వెనక్కి వచ్చేయండి, సజావుగా జరుపుదాం
మన మన ఇంటి పక్కనే ఉన్న ఈ శివాలయం మహాత్మ్యం భారతదేశం అంతా తిరుగుతుంటే తెలుస్తూ ఉంటది. అంత గొప్ప శివాలయానికి అధ్యక్షునిగా బంగారాజు గారికి ఎమ్మెల్యే గారు అవకాశం ఇవ్వటం బంగారాజు గారి అదృష్టం.
ప్లీజ్, ఏమనుకోవద్దు.
ఈరోజు ఈ శివాలయానికి కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులకు, బంగారాజు గారికి కూడా ఇందాక పెద్దలు చెప్పినట్లుగా నా మనవి ఏంటంటే, చాలా చక్కగా చేయండి, భక్తులందరికీ మంచి అవకాశం కలగజేయండి. ఇక్కడ ఉన్న బ్రాహ్మణులందరితోటి సహకారం పొంది ఇక్కడ ఉన్న వచ్చే భీమవరం ఉన్న దేశ నలుమూల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా దర్శన భాగ్యం కలగజేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే గారు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం.
టెంపుల్కి ఆయన చైర్మన్గా రావటం, అలాగే ఇతర సభ్యులుగా మిగతా ధర్మకర్తలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ భక్తులందరికీ, పెద్దలకి, వేదిక మీద పెద్దలకి అందరికీ ధన్యవాదాలు.
కొటికలపూడి గోవిందరావు గారు చిన్నబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. కోపిలిశెట్టి రామకృష్ణ గారు, అంటే చిన్నబాబు గారు ఇప్పుడే వచ్చారు, కొంచెం ఒక నిమిషం స్థిరపడిన తర్వాత
టెంపుల్కి ఆయన చైర్మన్గా రావటం, అలాగే ఇతర సభ్యులుగా మిగతా ధర్మకర్తలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ భక్తులందరికీ, పెద్దలకి, వేదిక మీద పెద్దలకి అందరికీ ధన్యవాదాలు.
కొటికలపూడి గోవిందరావు గారు చిన్నబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఓపెన్ రామకృష్ణ గారు, అంటే చిన్నబాబు గారు ఇప్పుడే వచ్చారు, కొంచెం ఒక నిమిషం స్థిరపడిన తర్వాత.
కార్యకర్తలు, అదే మీడియా మిత్రులందరికీ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వాళ్ళందరూ పూర్తిగా సహకరించి ఈ పదవి రావడానికి వాళ్ళు పూర్తిగా సహకరించారు. అలాగే పిఎస్సి చైర్మన్ ఆంజీబాబు గారి ఆశీస్సులతో ఈ పదవి రావడం జరిగింది.
ఆయన ఆశయాలకి అనుగుణంగానే కష్టపడి పనిచేస్తాం. నీతి, నిజాయితీ, నిబద్ధత, న్యాయం, ధర్మంతో కష్టపడి పనిచేసాం. భక్తుల్ని రేపు వచ్చే కార్తీక మాసం భక్తులందరినీ కూడా దగ్గరలో ఉండి ప్రతి విషయం చర్చిస్తూ ఏది జరిగి ఏది లోపాలు లేకుండా ఈ ధర్మకర్తల మండలి అందరూ సహకారం తీసుకుంటూ, అలాగే సిబ్బంది సహకారం తీసుకుంటూ గుడి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తాం. అలాగే ఉత్తర వైపు పక్కన ఉన్న సందులో తొమ్మిది సెంట్లు ఖాళీ స్థలం ఉంది. ఆ స్థలంలో ఖచ్చితంగా బిల్డింగ్ కట్టాలని సంకల్పంతో మేము ఉన్నాం. దాంతో కూడా ఎదురుకొచ్చున్నారు. అయితే దీంట్లో ఏంటంటే ఒక కోటి రూపాయల ఫండ్ గవర్నమెంట్ ఇస్తాను. గవర్నమెంట్ ఇచ్చే ఫండ్ కాకుండానే బయట దాతల దగ్గరకు వస్తాం. ఏది చేయాలి, ఎలా చేయాలని ఎమ్మెల్యే గారితో ఆలోచించి చర్చించి నిర్ణయం తీసుకుంటాం. అలాగే తూర్పు వైపు కాంక్రీట్ వేయాలి. భక్తులకు అందుబాటులో ఉండాలి. ఇది చైర్మన్ అనేది పదవి అనేది కాదు నాకు ముఖ్యం. మన శాశ్వత జీవితం పబ్లిక్లో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. అందరితో కలిసి నడవాలి. అందరూ ఆలోచన తగ్గట్టుగా వ్యవహారం చేయాలి. ఏ చిన్న చిన్న ఇబ్బందులను సరి చేసుకుంటూ వారి సహకారం తీసుకుంటూ ఏ ఇబ్బంది లేకుండా ఎదురు నడపాలన్న సంకల్పంతో ఉన్నాను.
రాష్ట్రంలోనే కాదు, చాలా విశిష్టమైనటువంటి పంచారామ క్షేత్రంలో ఒక ఆరామమైనటువంటి సోమారామం, దీనికి చాలా ప్రత్యేకత ఉంది. కోట్లాది మంది వచ్చేటువంటి భక్తులు ఈ దేవాలయంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కూటమి నాయకులు, అలాగే స్థానిక ఎమ్మెల్యే అంజిబాబు గారి సమక్షంలో ఒక దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఒక ధర్మాదాయక మండలిని, ఒక కమిటీ బోర్డుని నియమించి దాంట్లో చైర్మన్గా మా చైర్మన్ గారైనటువంటి చింతలపాటి బంగారాజు గారు వారి ఆధ్వర్యంలో ఈ కమిటీ సభ్యులందరూ కూడా నడుచుకొని చక్కనటువంటి సేవా కార్యక్రమాలు, స్వామివారికి జరిగేటువంటి కైంకర్యాలు ఇంకా ఆనాటికి ఆనాటికి కొత్తగా ఒరవడి తీసుకొచ్చి కార్యక్రమాలన్నీ విశేషంగా వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాకుండా మా చైర్మన్ గారి యొక్క సంకల్పం నూతన ఇక్కడ వసతి గృహం ఒకటి లేదు. వచ్చేటువంటి టూరిజం భక్తులకి ఇది ఒక టూరిస్ట్ ప్లేస్, భక్తులను వచ్చే వారికి వసతి గృహం లేదు. అది దృఢమైనటువంటి సంకల్పంతో వారు వచ్చారు. వారిని అనుసరించి మీ అందరం కూడా వచ్చే భక్తులకి దర్శనం ఎటువంటి ఇబ్బంది కలగకుండా స్వామివారి కైంకర్యాలన్నీ సకాలంలో చక్కగా జరిగి ఆ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కమిటీ బోర్డుని విశిష్టంగా చెప్పుకునే విధంగా స్వామివారి యొక్క విశిష్టతని ప్రపంచానికి తెలియజేసి స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పేసి భక్తులందరికీ మా నూతన కమిటీకి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మీడియా తరపున, అలాగే మీడియా వారందరికీ కూడా, స్థానిక ప్రజలు, భక్తులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.